ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో JAC ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. గూడూరు నియోజకవర్గంలో ఈరోజు అన్ని ప్రైవేటు స్కూల్స్, కాలేజీలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్ ప్రకటించారు. గూడూరుని చేస్తే జిల్లా చేయండి, లేదా నెల్లూరు జిల్లాలో మా నియోజకవర్గాన్ని కలపండి. ఇది ప్రస్తుతం గూడూరు నియోజకవర్గ ప్రజలు గట్టిగా వినిపిస్తున్న నాడి. ఇది అంశం ఇప్పుడు వాడివేడిగా మారింది. వినతి పత్రాలు, నిరసనల నుంచి ధర్నాల వరకు వచ్చిన ఆందోళన నియోజకవర్గ బంద్ వరకు దారితీసింది. నియోజకవర్గ వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు విద్యార్థి సంఘాల JAC పిలుపునిచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగిరాకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తోంది.
పెట్టొద్దని మీరు ఎట్లా తెప్పిస్తారు?
స్కూల్ పెట్టుకోవాలి బట్ ఎవరన్నా తెలిసిన వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది. అందరూ మన ఖచ్చితంగా మిడ్ డే మీల్స్ పెట్టి పంపించేసారు.
కూడా చెప్పాము ఎమ్మెల్యే మేడం.
ఓకే మేడం, బెల్ ఎక్కడ ఉంది? బెల్
కూడా చెప్పాము, ఎమ్మెల్యే మేడం.
సరే, మీకు తెలీదా? చెప్పండి, మీకు తెలీదా? మీడియాలో చెప్పండి. మేము
లోపల ఎగ్జామ్ పెడుతున్నాం. ఏం మేడం, అందరికీ లీవ్ లేదా మేడం?
టీచర్స్తో మీరు రిక్వెస్ట్.
రేపు ఎమ్మెల్యేలు అయ్యేది మేమే, సీఎం కూడా అయ్యేది మేమే.
మేము మీకనే అడుగుతున్నాం మేము.
ఈరోజు ఒక పారిశ్రామికవేత్త ఒక ప్రభుత్వం ఈ దారు అందువల్ల మీరందరూ కూడా ఈ గూడూరిని ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. గూడూరు నెల్లూరు జిల్లా కలిపే వరకు విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మనం ఐదేళ్ళే కలిస్తే ఏ పని ఏం చేస్తాయి. అట్లా ఒకవేళ కాదు, ఐదేళ్ళు కలిపి మన ఉద్యమం నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఈరోజు మనం ఈ బంధులు చేస్తున్నాం. ఈ బంధు సహకరించినటువంటి అందరూ కూడా సహకరించండి. మీరందరూ కూడా చాలా మంది మాట్లాడారు కాబట్టి ఈ గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి. అందరూ గూడూరు జిల్లా నెల్లూరులో కలపాలి.
ఐక్యత వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో గూడూరుని తీసుకువెళ్ళి తిరుపతి జిల్లాలో కలిపారో అప్పటి నుంచి చాలా స సమస్యలు ఎదురవుతున్నాయి. అది కేవలం వ్యాపార వర్గాలు లేదా ఉద్యోగ వర్గాలకే కాదు, విద్యా సంస్థల పరంగా కూడా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. యాక్చువల్గా తిరుపతి జిల్లా ఎస్వి యూనివర్సిటీ కింద పరిధి కింద వస్తుంది, కానీ మేము విక్రమసింహపురి యూనివర్సిటీ కిందనే ఈ రోజు వరకు కూడా ఉన్నాము. సో యూనివర్సిటీ పరీక్షలన్నీ కూడా మాకు విక్రమసింహపురి పరిధిలోనే ఉన్నాయి. యూనివర్సిటీ ఏమో నెల్లూరు జిల్లాలో ఉంది, కానీ మేమేమో తిరుపతి జిల్లాలో ఉన్నాము. అన్ని సమస్యలతో కూడుకున్న వ్యవహారము. ఏదైనా కలెక్టర్ గారి మీటింగ్ ఉందంటే విద్యా సంస్థలతో తిరుపతికి వెళ్లాల్సి వస్తుంది. ఒక రోజంతా కూడా మేము చాలా వ్యయ ప్రయాసాలు ఓర్చుకొని వెళ్లాల్సి వస్తుంది. అదే నెల్లూరులో ఉంటే మాకు జస్ట్ ఫార్టీ మినిట్స్ జర్నీలో మేము వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి కానీ, ఇదే కాకుండా ఎవరైనా కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వాలన్నా సరే ఇప్పుడు తిరుపతికి వెళ్లాల్సి వస్తుంది. సామాన్య ప్రజానీకం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. సో ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు స్వయంగా గూడూరులోనే ప్రతిజ్ఞ చేశారు, ప్రామిస్ చేసే చేయడం జరిగింది, గూడూరుని తీసుకువెళ్ళి నెల్లూరులో కలుపుతామని. మళ్ళీ కొన్ని ఊహాగానాలు వచ్చాయి, గూడూరుని ప్రత్యేక జిల్లా చేస్తారన్నారు. సో జిల్లా చేయకపోయినా కనీసం మమ్మల్ని నెల్లూరు నెల్లూరులో కలుపుతారన్న ఎంతో ఆశతో ఉన్నాము. ఆ ఆశలన్నీ ఇప్పుడు అడియాసలు అయిపోయాయి. అందుకని జేఏసీ ఏదైతే ఉందో, విద్యార్థి జేఏసీ కావచ్చు లేదా గూడూరు పట్టణ జేఏసీ కావచ్చు, వాళ్ళు ఏదైతే ఉద్యమం చేస్తూ ఉన్నారో వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు విద్యార్థి జేఏసీ ఏదైతే బంద్కు పిలుపునిచ్చిందో ఆ బంద్ని స సంపూర్ణ సహకారం అందించాలన్న ఉద్దేశంతో క్లాసెస్ అన్నీ బాయ్కాట్ చేసి మేము మా స్టాఫ్ అలాగే మా విద్యార్థులందరూ కూడా క్లాసెస్ బహిష్కరించి వాళ్ళకి మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా మా సహకారము ఎల్లవేళలా కూడా ఈ జేఏసీకి ఉంచి మన ఆశయ సాధన ఏదైతే ఉందో గూడూరుని తీసుకువెళ్ళి నెల్లూరు జిల్లాలో కలపడం అనేది, దాన్ని ఆ ప్రభుత్వం దిగి వచ్చేదాకా కృషి చేస్తామని, దానికి మా విద్యార్థులందరూ కూడా సహాయం చేస్తారని, సహ సహకారాలు అందిస్తామని ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అర్జున్ని. నేను ఫస్ట్ ఇయర్ బీకామ్ సిఏ చదువుతున్నాను. మా ఊరు పార్చలవారిపాలెం, తిరు తిరుపతి జిల్లాని గూడూరు గూడూరుగా మా తిరుపతిని నెల్లూరుగా మార మార్చాలి.
గూడూరుని నెల్లూరులో కలపాలి.
నా నేను వేణుగోపాలపురం నుండి గూడూరు హాస్టల్లోకి వచ్చాను. Junior M P C first year. తిరుపతిని నెల్లూరుని గూడూరులో కలపాల్సిందిగా కోరుతున్నాను.
కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాను. గూడూరుని నెల్లూరులో కలపాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏదైతే గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపి ఉన్నారో, ప్రతి అవసరానికి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్ల వరకు జర్నీ చేయాల్సిన దుర్గతిలో మనం ఉన్నాం ప్రస్తుతము. ఇది ప్రతి సామాన్యుడికి, చిన్న చిన్న అవసరాలకంతా వెళ్ళే వాళ్ళకి చాలా అవాంతరాన్ని కలిగిస్తోంది, ఇబ్బందిని కలిగిస్తోంది. అదే మనం నెల్లూరు జిల్లాలో గతంలో ఎలా ఉన్నామో అలాగే ఉంటే ఏ పనైనా కూడా మనం ఒక గంటలో పని చేసుకొని వచ్చేసేదానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అదీ కాక అందరూ కూడా నెల్లూరే మాకు అనుకూలంగా ఉంది అనే భావంతోనే ఉన్నారు. ఆ అవకాశాలకి, అనుకూలానికి అన్నిటికీ అది బాగుంది కాబట్టి గతంలో ఎలా ఉందో అలాగే ఇప్పుడు గూడూరుని నెల్లూరు జిల్లాలోనే కలిపి సహకరించవలసిందిగా మా కళాశాల అందరి తరఫున, జేఏసీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏడదాడు బ్లాక్ అయిపోద్ది మనోజు.
మన కాదు బ్లాకే కదా.
ఏంటంటే
గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు.
నా పేరు గిద్దలూరి మనోజ్ కుమార్, విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్గా గూడూరులో ఉంటున్నాను. ఏ అయితే ఈ గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం ఈ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తుగ్లక్ పరిపాలనలో భాగంగా గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపారు. దీనివల్ల గూడూరు ప్రజలు చాలా నష్టపోయారు. తర్వాత ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుందో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు గూడూరులో హామీ ఇచ్చారు. ఏమనంటే ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని. యువగళంలో లోకేష్ గారు కూడా ఇదే మాట చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పట్టించుకోని పరిస్థితిలో ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, గూడూరు నెల్లూరు జిల్లాలో కలపండి. ముఖ్యంగా గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ యొక్క ఏదైతే విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాము, ఈ రోజు మొత్తం కూడా స్వచ్ఛందంగా ఈ రోజు బంద్ని ప్రకటించారు. మేము ఒకటే అడుగుతున్నాం, గూడూరు ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఏదైతే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలి, దీనంతవరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ యొక్క అధికారులను హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
గూడూరుని తిరుపతి కలిపింది. అయితే ఇక్కడికి వచ్చినటువంటి సీఎం సీఎం కొడుకు సాక్షాత్తు మేము గూడూరు నెల్లూరులో కలుపుతామని చెప్పారు. ఈరోజు నలభై సంవత్సరాల హిస్టరీ సీఎం గారు ఈ గూడూరుని నెల్లూరులో కలపాలి, కలపకపోతే మేము ఏం చూస్తాం? నీ బినామీ, నీ పారిశ్రామికవేత్త మాటలు నమ్మి ఈరోజు ఇచ్చిన మేము మరుస్తారా మీరు? ఇట్లా వద్దు. ఈ జిల్లాలో గూడూరులో ఉన్నటువంటి ఈ ఖనిజాన్ని, సైదాపురంలో ఉన్నటువంటి మైనింగ్ని, రాపోలో ఉన్నటువంటి ఎర్రచంద్రం, కలువాలో ఉన్న ఫారెస్ట్ భూములు ఇవన్నీ మీ బినామీకి అప్పచెప్పేదానికి మీరు సిద్ధం చేస్తున్నారు. మేము చెప్తున్నాం, వామపక్షాలకు అన్ని పార్టీలు కలుపుకొని గూడూరుని సేవ్ చేసుకుంటా గూడూరు నెల్లూరు జిల్లా వరకు తీవ్ర ఉద్యమం చేస్తాం. మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పి మేము సిపిఎంఎల్ నూట ముప్పై పార్టీ తరఫున, సిపి పీడిఎస్ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. మీ బినామీ మాటలు నమ్మి మీరు ఇచ్చిన హామీని నిరూపించుకోబోకండి. మీకు నలభై సంవత్సరాల హిస్టరీ అంటున్నారు, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటా అంటున్నారు. మీరు రోజు నువ్వు నీ కొడుకు ఇచ్చిన హామీ ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? నీ బినామీ, నీ పారిశ్రామికవేత్త మాటలు నమ్మి ఈరోజు ఇక్కడున్న ఖనిజాన్ని మొత్తం కూడా అతను కట్టబెట్టడానికి మీరు చూస్తున్నారా? రాపూర్లో ఎర్రచందనం నమ్ముకుంటున్నారు, సైదాపురంలో మైన్ మాఫియా ఉంటున్నది, కలువాయిలో ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటున్నారు. ఇవన్నీ మీ బినామీ కావాలని చెప్పి ఈరోజు ఈ జిల్లా ప్రజల్ని నాశనం చేస్తున్నారు. మేము కమ్యూనిస్ట్ పార్టీలకు ఒప్పుకోమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. సునీల్, పీడిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.